హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోరని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. నేను నా స్టైల్లో ఈ మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేస్తానో అన్నది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంతేకాదు బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేయచ్చు. నేను చేసిన ప్రాసెస్లో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి మీరు కూడా ఈ వీడియోని ఫుల్గా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా నేను ఇక్కడ రైస్ని ఉడకబెట్టుకుని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకుని చల్లారి పెట్టుకుంటున్నానండి. ఇలా చల్లారి పెట్టుకోవడం వల్ల రైస్ అయితే పొడి పొడిగా చక్కగా వస్తుంది. తర్వాత నేను తీసుకున్న క్వాంటిటీ ముగ్గురికి అయితే సరిపోతుందండి. ఈ రైస్కి సరిపడా మీడియం సైజ్ మామిడికాయని పైన పీల్ తీసేసి తురుముకుంటున్నాను. ఒకవేళ మీకు తురుముకోవడానికి వీలు లేకపోతే మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలాగ మామిడికాయని పూర్తిగా తురుముకోవాలి. నేను తీసుకున్న రైస్కి మీడియం సైజ్ మామిడికాయ అయితే సరిపోయిందండి. ఇలా తురుముకున్న మామిడికాయని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుందాము. ఇంక ఇప్పుడు పులిహోరలోకి పోపును పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పాటి ఫ్రై ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువగానే పట్టిద్దండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత పల్లీలు, అలాగే పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకుని వీటిని అయితే దోరగా వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వేయించుకుందాము. పల్లీల క్వాంటిటీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చండి. ఇవి వేగుతున్నప్పుడే రెండు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చిని మధ్యకి చీల్చి వేసుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వీటిని కూడా వేయించుకోవాలి. ఎంతమందికి పులిహోరలో పచ్చిమిర్చిని నంచుకుని తినడం అంటే ఇష్టమండి? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. తర్వాత తురిమి పెట్టుకున్న మామిడికాయ కూడా వేసుకోవాలి. మామిడికాయ తురుము కూడా వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఈ మామిడికాయని కూడా రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కావాలంటే మీరు ముందుగానే రైస్లో పసుపు అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా పోపులో కూడా పసుపు వేసుకోవచ్చు.
ఈ మామిడికాయ మిశ్రమంలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకుంటే పది పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మామిడికాయ మిశ్రమం తీసుకుని రైస్లో కలుపుకోవచ్చు అండి అప్పటికప్పుడు. ఇలాగా అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం పూర్తయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చివరిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఇంక ఇప్పుడు ముందుగానే మనం చల్లారపెట్టి ఉంచుకున్న రైస్ ఉంది కదండి, ఈ రైస్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. అన్నం చల్లారి పెట్టుకుంటున్నప్పుడే సాల్ట్ కూడా అప్పుడే వేసేసుకోవచ్చండి. నేను ఇప్పుడు అన్నం చల్లారిపోయిన తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత మనం పోపు పెట్టుకుని ఉంచుకున్న మామిడికాయ మిశ్రమంని వేసుకోవాలండి. మీరు మా మామిడికాయ మిశ్రమం వేసుకుంటున్నప్పుడు ఒకేసారి వేసుకోకుండా ముందు సగం వేసుకుని రైస్కి సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అంతేకాదు పులుపు కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మిగతా సగం కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న మామిడికాయ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోయిందండి రైస్కి. ఇలా పోపు అంతా వేసుకుని రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం పూర్తయిపోయిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచితే పులుపు మొత్తం రైస్కి బాగా పట్టి పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకుని మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. నేను చేసిన తీరులో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.